హాయ్ గైస్, ఎలా ఉన్నారు? మా వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూసి నేను ఏదో వంటని ఎరగొట్టేసాను అనుకుంటున్నారు కదా. అవునండి, ఏం వంట అనుకుంటున్నారు? ఈ పీసెస్ చూసి చికెన్ అనుకుని స్కిప్ చేసేకండి వీడియో. బోన్లెస్ ఫిష్ అంటండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూడడం, దాన్ని ఫస్ట్ టైం వండడం కూడాను. ఎలా చేశానో నాతో పాటు మీరు కూడా చూడండి. మా పిల్లలకి ఏదో జస్ట్ వీడియో కోసం ఎక్స్ప్రెషన్స్ ఇవ్వండిరా బాబు అంటే ఏకంగా అందులో మొత్తం జీవించేశారు. ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడంలో సూపర్గా ఇచ్చేశారు. ప్రాసెస్లోకి వచ్చేస్తే అండి, చికెన్ పీసెస్ని ముందుగానే కడిగి పెట్టుకొని హ్యాపీగా వాటికి మంచిగా ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి పెట్టండి. 1 అవర్ అలానే ఉంచండి. అండ్ వాటిని మంచిగా ఫ్రై చేసుకోండి. అంటే ఇక్కడ గ్రేవీ కోసం నేను పచ్చివి ఏం వాడట్లేదండి. కొంచెం ఆనియన్స్, టమాటాస్ అన్నీ కలిపి ముందుగానే ఫ్రై చేసుకుని వాటిని మిక్సీ పెట్టి ఉంచుకున్నాను. నాకు అలా పచ్చిగా చేస్తే అది వేరేలా స్మెల్ వస్తుంది. నాకే వస్తుంది, ఇలా మీకు కూడా వస్తుందా నచ్చదా అని కామెంట్ చేసి చెప్పండి. వేడి వేడి అన్నంలో కలుపుకుంటుంటే సూపర్గా ఉందండి.